హాయ్ అండి పిన్ని గారు, బాబాయ్ గారు, బాగున్నారా? ఈరోజు మరొక మంచి రెసిపీని తీసుకొని మన ముందుకు వచ్చానండి. అదేనండి, టమాటా పప్పుతో మనం సాంబార్ని చాలా ఈజీగా టేస్టీగా ఎలా రెడీ చేయాలో చూద్దామా? ఎందుకు ఇంకా ఆలస్యం, మరి మన వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు మనం ముందుగా ఒక కుక్కర్ తీసుకొని ఆ కుక్కర్లో కొద్దిగా ఒక పెద్ద బ్యాళ్ళు పోసుకొని ఆ బ్యాళ్ళలో కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకున్నాక ఆ బ్యాళ్ళని మనం నీట్గా శుభ్రంగా బాగా కడుక్కోవాలండి. మనకు ఈ కంది బ్యాళ్ళు వచ్చేసి మన పొలంలోనే పండినాయి కాబట్టి ఈ విధంగా ఉంటాయండి. మనమైతే షాపు నుంచి తీసుకురాలేదు, మనకు పొలంలో పండిన కంది బ్యాళ్ళండి. ఈ విధంగా మరొకసారి వాటిని నీట్గా శుభ్రంగా బాగా కడుక్కోవాలండి. చూసారా అండి, ఎంత మనం కడుక్కున్నాక ఎంత అద్భుతంగా రెడీ అయిపోయాం. ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, దానితో పాటు టమాటా ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. మనకు పప్పు అనేది పొంగు రాకుండా ఉండడానికి కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఆయిల్ వేసుకోవడం వల్ల మనకు విజిల్ అనేది చాలా స్మూత్గా వస్తుందండి. చూసారా అండి, మనం వీటన్నిటిని కుక్కర్పై పెట్టుకోవాలండి. కుక్కర్పై పెట్టుకున్నాక మనకు పప్పు అనేది బాగా మెత్తగా ఉడకాలంటే 3-4 విజిల్లు రావాలండి. 3-4 విజిల్లు వచ్చేసాక మనం కుక్కర్ అనేది ఆఫ్ చేసుకోవాలండి. ఆఫ్ చేసుకున్నాక పైన ఉన్న మూతను ఒకసారి బాగా లూజుగా చేసుకోవాలండి. ఇలా లూజుగా చేసుకోకపోతే గ్యాస్ అనేది హెవీగా ఉంటుంది కాబట్టి మూత అనేది ఎక్కడం జరుగుతుందండి. చూసారా అండి, పప్పు అనేది ఎంత మెత్తగా ఎంత మృదువుగా చాలా బాగా ఉడికిందో, పొగలు పొగలు పోతూ చూసారా అండి, మొత్తం టమాటాలు అన్నీ మొత్తం మగ్గిపోయినాయి కాబట్టి ఇప్పుడు దీనిని మనం ఒక పప్పు గుత్తి తీసుకొని బాగా మెత్తగా అయ్యేంతవరకు బాగా రుబ్బాలండి. చూసారా అండి, పప్పు గుత్తి తీసుకొని మనం ఈ విధంగా బాగా రుబ్బాలండి. ఎందుకంటే పప్పు మనకు బాగా ఉడికేటప్పుడు మెత్తగా ఉడికింది కాబట్టి ఎలా రుబ్బినా పర్లేదండి. చూసారా అండి, ఈ విధంగా రుబ్బాలండి. రుబ్బేటప్పుడే సాల్ట్ వేసేసుకోవాలండి కొద్దిగా. ఇప్పుడు మరొక పక్క గ్యాస్ పై ప్యాన్ పెట్టేసి ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాత మనం అందులోకి పప్పుకు సరిపడినంత మనం ఆయిల్ ఇందులో పోసేసుకోవాలండి. ఒక 2 స్పూన్స్ 3 స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలండి. ఇలా ఆయిల్ పోసుకున్నాక ఆయిల్ బాగా వేడెక్కాలండి. ఆయిల్ బాగా వేడెక్కేంత వరకు మనం ఒక 2-3 నిమిషాల పాటు బాగా వేడి చేయాలండి. ఇలా వేడి చేశాక మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఆనియన్స్ ఎప్పుడు కూడా ఈ విధంగానే కట్ చేసుకోవాలండి, తర్వాతకు చాలా బాగుంటాయండి. మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా పొడుగ్గానే కట్ చేసుకోవాలండి. అప్పుడే వెళ్ళ వెంటనే కొద్దిగా టమాటాను కూడా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత దానిలోకి టేస్ట్కి తగ్గట్టుగా కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. కరివేపాకు యాడ్ చేసుకున్న తర్వాత మనం కొద్దిగా జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలండి. వీటన్నిటిని యాడ్ చేసుకున్నాక ఇవన్నీ కలిసే విధంగా ఒక స్పూన్ తీసుకొని మొత్తం బాగా కలుపుకోవాలండి, అటు ఇటు మొత్తం కూడా. చూసారా అండి, ఈ విధంగా మొత్తం కూడా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పసుపును యాడ్ చేసుకోవాలండి. దానికి తోడు కొద్దిగా రవ్వ అంతా కూడా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేయాలండి. వీటన్నిటిని యాడ్ చేసిన తర్వాత మరొక్కసారి మనం ఒక స్పూన్ తీసుకొని కలిపిన తర్వాత మనం ముందుగానే రెడీ చేసుకుని ఇందాక పప్పు అనేది మనం మెత్తగా ఎనిపి పెట్టుకున్నాం కదండి, ఒక కప్పులో వేసుకున్నాం కదా, అది మొత్తం ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. దానితో పాటు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆ పప్పును ఒక బాగా కలిసే విధంగా అటు ఇటు స్పూన్ తీసుకొని బాగా నిదానంగా స్లోగా కలపాలండి. చూసారా అండి, ఈ విధంగా మనం నిదానంగా స్లోగా పప్పు అనేది గట్టిగా ఉంటుంది కాబట్టి కొద్దిగా వాటర్ పోసామండి. ఇప్పుడు వాటర్ పోసి ఈ విధంగా కలిపిన తర్వాత మనకు సాంబార్ అనేది ఎంత బాగా మరిగితే అంత టేస్ట్ వస్తుందండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సాంబార్కి తగ్గట్టుగా కొద్దిగా కారం వేసుకోవాలండి. చూసారా అండి, కారం అనేది ఈ విధంగా కొద్దిగా వేసుకోవాలండి. ఇలా కారం వేసుకున్న తర్వాత మనం దీనికి తోడుగా కొద్దిగా టేస్ట్కి తగ్గట్టు ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలండి. ధనియాల పొడి వేసుకోవడం వల్ల మనకు చాలా టేస్ట్ వస్తుందండి. కొంతమంది సాంబార్ పొడి కూడా వాడతారండి. మేమైతే ఎంటీఆర్ సాంబార్ పొడి వాడతామండి. ఎంటీఆర్ సాంబార్ పొడి కూడా కొద్దిగానే వేసుకోవాలండి, ఎందుకంటే మసాలా అనేది లైట్గా కొద్దిగా తీసుకోవాలండి. ఏమంటే మనం టేస్ట్ కోసం కొద్దిగా వేసుకోవాలండి, లైట్గా ఎక్కువ వేసుకోవాలండి. మసాలా అనేది ఆరోగ్యానికి అంత మంచిది కాదండి, మనం అంత న్యాచురల్గానే ఉందామండి. చూసారా అండి, అన్నీ వేసాక సాంబార్ అనేది ఎంత బ్రహ్మాండంగా ఉడుకుతుందో. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్న తర్వాత టమాటా అనేది మనకు బాగా ఉడికిందండి. ఆల్మోస్ట్ సాంబార్ రెడీ అయిపోయిందండి. ఇలా రెడీ అయిపోయిన సాంబార్ని మనం ముందుగానే ఒక ప్లేట్లోకి అన్నం తీసుకున్నామండి. దాంట్లోకి మనం రెడీ అయిపోయిన సాంబార్ని ఇందులోకి కొద్దిగా యాడ్ చేసుకుందామండి. సాంబార్ అనేది ఎంత టేస్ట్ ఉందో ఒకసారి ట్రై చేసి మీకు చూపిస్తానండి. ఎందుకంటే ప్రతిదీ మీకు క్లారిటీగా చేశానండి. వీడియో లెంత్గా ఉన్నా మీకు అర్థం కావాలండి, అంత అద్భుతంగా ఉందండి. చూసారా అండి, అలా కలుపుతుంటే నాకైతే ఎప్పుడెప్పుడు తినాలా అని అనిపిస్తుందండి, అంత అద్భుతంగా ఉందండి. చూసారా అండి, సాంబార్ అనేది ఎంత చిక్కగా వచ్చిందో. ఇప్పుడు ఆ పొగలు పొగలు పోతున్న అన్నమును సాంబార్ని తింటుంటే చాలా అంటే చాలా బాగుందండి. బాబాయ్ గారు, పిన్ని గారు, మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలానే తినాలనిపిస్తుంది, అంత అద్భుతంగా ఉందండి. ఓకే అండి బాబాయ్ గారు, పిన్ని గారు, బాయ్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్. మరొక వీడియోలో మరొక వంటను తీసుకొని మనం ముందుకు వస్తానండి. బాయ్.